విధంగా ఉంది కాబట్టి దీని మీద ఒక వార్డులో డివిజన్ మనం పునఃపరిశీలన చేయాలి. మరి అదేవిధంగా శంషాబాద్.
హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలోని ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయంలో ఏసీబీ సోదాలు నిర్వహించారు. దాడిలో ఏసీబీకి రెడ్ హ్యాండెడ్ గా బిల్డింగ్ డివిజన్ డిఈ శ్రీనివాస్ చిక్కారు. ఒక కాంట్రాక్టర్ వద్ద బిల్లు చెల్లింపుల కోసం లంచం అడిగినట్లుగా సమాచారం అందుతుంది.
అమ్మాయి తప్పు చేస్తుంటే మేము అన్న కోసం నిలబడతాం. ఒకవేళ అమ్మాయి తప్పు అన్న తప్పు చేస్తుంటే, అన్నయ్య తప్పు చేస్తుంటే ఒక్క అమ్మాయి అయితే ఇబ్బంది పడి ఉండదు.
చెప్తుందమ్మా, చెప్పని.
ఖచ్చితంగా ఇది ఎన్నో ఇయర్స్ నుంచి ఉండాలి, లేదా ఇంకెంతో మంది అమ్మాయిలు ఇబ్బంది పడి ఉండాలి.
ఉమెన్స్ కోటి ఉమెన్స్ కాలేజ్కి స్ట్రిక్ట్గా సెక్యూరిటీ అనేది ఉండాలి. ఇక్కడ చదువుకునే ప్రతి ఒక్క మహిళకి భద్రత అనేది కల్పించాలి. ప్రతి ఒక్క విషయం పైన మేడం వీసీ మేడం కానీ ప్రిన్సిపల్ కానీ ఖచ్చితంగా రెస్పాండ్ అవ్వాలి. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంది అంటే నేను ఉన్నా అని మేడం వాళ్ళకి ధైర్యం చెప్పాలి. మేము.
మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే వీసీ మ్యామ్తో మాట్లాడడానికి. ఆ అమ్మాయి ఆ, ఎవరైతే ఆ వినోద్ అనే పర్సన్తోని ఇలా అయ్యిందో ఆ అమ్మాయి క్లియర్గా మెన్షన్ చేసింది రికార్డింగ్లో, ఇలా నేను వెళ్ళి మా వీసీ మ్యామ్కి అండ్ ప్రిన్సిపల్ మ్యామ్కి కంప్లైంట్ చేశాము, కానీ ఎవరు రెస్పాండ్ అవ్వలేదని. ఒకవేళ వాళ్ళు అదే రోజు రెస్పాండ్ అయ్యి ఉంటే షీ టీమ్స్కి వెళ్ళి వాళ్ళు అప్రోచ్ అయ్యే అవసరం లేకుండే, ఇంత పెద్ద సీన్ అయ్యే అవసరం కూడా లేకుండే. ఉమెన్స్ హాస్టల్లో అబ్బాయిలను పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని కాదు, అక్కడ సీసీటీవీ కెమెరాలు లేవు, ఉన్న త్రీ కెమెరాస్ కూడా పనిచేయట్లేదు. కాబట్టి ఈ రోజు మేము వచ్చి ఒకవేళ మ్యామ్ కానీ యాక్షన్ తీసుకుని ఉంటే ఇంత సీరియస్ అవ్వకపోతుండే, తను ఒకవేళ ఫ్రెండ్లీగా ఉండుంటే కూడా అమ్మాయిలు భయపడకపోతుండే. సో ఆ- ఆ విధానంగా ఈ రోజు వచ్చి మ్యామ్తో మాట్లాడడం జరిగింది.
కంప్లైంట్ చేసిన వినోద్ని మేము ఇప్పుడు ఇమ్మీడియట్గా విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ సస్పెండ్ చేస్తున్నాం. షూటింగ్ విషయాలలో అన్నారు కదా, పిల్లలు అభద్రతా భావానికి గురి అవుతున్నారు అన్నారు కాబట్టి షూటింగ్స్ ఇంతకుముందు ప్లాన్ చేసిన షెడ్యూల్ని మార్చేసి మేము హాలిడేస్ మాత్రమే ఇచ్చుకుంటాం. పిల్లలకి ఇన్కన్వీనియన్స్ కల్ కలిగించము, వాళ్ళ వర్కింగ్ డేస్ రోజు షూటింగ్స్ పెట్టాం. ఇంతకుముందు జరిగిన కవి- అది ఫస్ట్ టైం జరిగింది. ఇంతకుముందు మాకు ఎప్పుడు షూటింగ్స్కి ఇచ్చినా అలాంటి సిచ్యువేషన్స్ మాకు ఎదురు కాలేదు. ఇది ఫస్ట్ టైం వాళ్ళు చెప్పారు. సో ఇప్పటి నుంచి ఫ్యూచర్లో ఇచ్చే షూటింగ్స్ ఏమన్నా మేము ఇవ్వవలసిన పరిస్థితి మాకు ఎక్కడి నుంచి ప్రెషర్ వచ్చినా కానీ అవి హాలిడేస్లో ఇస్తాం. నేను చెప్పానే కానీ ఇప్పుడు ఇంతగానం పిల్లలు అన్న తర్వాత నేను ఖచ్చితంగా మేము ఆయనను సస్పెండ్ చేసేస్తున్నాం.
Okay,
Immediate effect he suspended.
thank you. Thank.